అవసరం ఉన్నది. అంతేకాదు, అసలు ఈ తుపాకీల సంస్కృతి కొత్తగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అంటే ఓఎస్డీలకు మీరే బందూకులు ఇచ్చి, మీరే బందూకులతోటి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, మీరే మీరు ఓఎస్డీలుగా మంత్రుల దగ్గర పెడుతున్నారా? మరి ఆయన పెట్టినటువంటి తుపాకీ ఎవరిది? దానికి లైసెన్స్ ఉన్నదా? మరి లైసెన్స్ ఉంటే అది ఎవరి పేరు మీద ఉన్నది? ఆ తుపాకీ ఎవరిది? మరి కాంగ్రెస్ నేతదా లేక సుమంత్దా? మరి ఎవరి తుపాకీ ఎవరి మీద ఎక్కుపెట్టిండ్రు? కాంప్లైంట్ ఎవరిచ్చిండ్రు? అరెస్ట్ చేయడానికి పోలీసులు మరి ఒక మంత్రి గారి ఇంటికి ఎందుకు వెళ్ళిండ్రు? దాని తర్వాత ఎందుకు సద్దుమణిగిందో ఇది ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది మీ ఇంటి సమస్య కాదు, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమస్య కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పష్టత ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, మొన్న కొండా సు మొన్నటి క్యాబినెట్కి ముందు పదహారు తారీఖు రోజు కొండా సురేఖ గారి కొండా సురేఖ గారి డిపార్ట్మెంట్లో ఒక అంశం, నిన్ననేమో ఎక్సైజ్ శాఖలో ఒక అంశం. ఎక్సైజ్ శాఖలో అది వంద కోట్ల కుంభకోణము. మరి మంత్రి గారి కొడుకుకి ముఖ్యమంత్రి గారి ఆఫీసులో ఇంకెవరికో మధ్యలో ఆ టెండర్ కాంపిటీషన్లో వచ్చినటువంటి వివాదంగా ఒకరు చెప్తారు, లేదు ఇది మంత్రి గారు కాదు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని మీరు స్కేప్ గోట్ చేసే ప్రయత్నం ఇంకొకరు చేస్తారు. ఏది ఏమైనా ఒక నిజాయితీపరుడైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈరోజు బలిపశువై తను రాజీనామా చేసుకునేటువంటి దుస్థితి రావడానికి మరి ఈ రాష్ట్ర క్యాబినెట్ దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా, లేకుంటే వాస్తవాలు ఏందో దాని మీద ఒక సిట్ ఏర్పాటు చేసేసి మరి వాస్తవాల్ని బయటకు తీసుకొస్తారా? అది ముఖ్యమంత్రి గారి వివక్షకు మేము వదిలేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మొన్న రవాణా చెక్ పోస్ట్ అది కూడా పొన్నం ప్రభాకర్ గారి డిపార్ట్మెంట్లో రవాణా చెక్ పోస్ట్ క్యాబినెట్లో మేము నిర్ణయం తీసుకున్నామని, దాని తర్వాత చెక్ పోస్ట్ అట్లే కంటిన్యూ అవుతున్నాయని, మరి చెక్ పోస్ట్ మీద ఏసీబీ దాడి, మరి నాకు తెలియకుండానే ఏసీబీ దాడి ఎవరు చేశారు? మరి ముఖ్యమంత్రి శాఖకు సంబంధించినటువంటి ఏసీబీ దాడి నా డిపార్ట్మెంట్ మీద చేయించారని చెప్పేసి ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు గుర్రుగా ఉన్నారట. మరి పొన్నం ప్రభాకర్ గారి డిపార్ట్మెంట్లో ఏసీబీ దాడి చేసి మరి ఈరోజు చెక్ పోస్టులు ఎత్తేస్తున్నట్టుగా మరి ముఖ్యమంత్రి గారు ఇవాళ నిర్ణయం తీసుకుంటారు. మరి ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి మంత్రిత్వ శాఖలో ఈరోజు జరుగుతున్నటువంటి పెత్తనం కోసం జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో మరి మంత్రులందరూ కూడా ఈరోజు బలిపశు అవుతా ఉన్నారు.